ఈ జాయ్స్టిక్ లో గాడ్ ఆఫ్ వార్ గేమ్ ఉండడం ఏంద్రా స్వామి? ఓ నేనన్నా మీ ప్రవీణ్ గారు. ఈ రోజు వ్యవహారం ఏంటంటే మా బన్నీ గాడికి ఎంతో ఇష్టమైన గాడ్ ఆఫ్ వార్ గేమ్ కోసం ఈ ప్లే స్టేషన్ మినీ స్టిక్ అయితే తీసుకున్నా. ఇది చూడటానికి పిట్టంతున్నా. దీంట్లో GTA, God of war ఇట్ట 40,000కు పైగా గేమ్స్ అయితే ఉన్నాయంట. ఈ గాడ్ ఆఫ్ వార్ గేమ్ చూడండి ఎంత క్లారిటీగా వస్తుందో. మనకు ఆ గేమ్ స్టేషన్ తో పాటు రెండు వైర్లెస్ జాయ్ స్టిక్స్ కూడా వస్తుండే. ఈ గేమ్ స్టేషన్ మినీ స్టిక్ ని టీవీ కనెక్ట్ చేయడం కూడా చాలా ఈజీ. HDMI port లో ఈజీగా ప్లేస్ చేసి ఓపెన్ చేసి చూస్తే చూడండి ఎన్ని గేమ్స్ ఉన్నాయో. ఆ రిమోట్ ని తిప్పుతా ఉంటే పోతానే ఉండే. నేను దాన్ని టీవీ కనెక్ట్ చేసినా లేదు, మా బన్నీ గాడు నందుగాడు పరిగెత్తుకుంటా వచ్చి నా కాడుండే వైర్లెస్ జాయ్ స్టిక్స్ తీసుకొని చూడండి ఎట్టాడుతుండ్రు. వీళ్ళు ఒకరి తర్వాత ఒకరు పోటీ పడుకుంటా ఆడుకుంటా బయట ప్రపంచాన్ని మర్చిపోయినరు. వాళ్ళు ఆడిన గేమ్ లో బన్నీ గాడు గెలిచేసరికి వాడి సెలబ్రేషన్ చూడండి ఎట్టుండయో. ఇంకా మా బన్నీ గాడు ఇంట్లోంచి బయటికి పొమ్మన్న పోడేమో. మీరు కూడా మీ ఫ్రెండ్స్ తో పాటు గేమ్స్ ఆడుకోవాలనుకుంటే ఈ ప్లే స్టేషన్ మినీ స్టిక్ అయితే అదిరిపోద్ది. దీని కాస్ట్ కూడా జస్ట్ 2500. మీలో ఎవరికైనా ఇంత తక్కువ ప్రైస్ లో 40,000 గేమ్స్ ఉండే ప్లే స్టేషన్ వైర్లెస్ జాయ్ స్టిక్స్ కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉండే నెంబర్ కి Whatsapp లో మెసేజ్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. లేదా కోబ్రా కమ్యూనికేషన్ అని ఇన్స్టా పేజ్ కి కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీరు కూడా ఆర్డర్ పెట్టుకుని ఆడుకోండి. అట్టే పోతా గేమ్ ఆడే మీ ఫ్రెండ్ కి వీడియో షేర్ చేసామనుకోండి.